Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ కౌంటింగ్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయని రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య తెలిపారు. రిటర్నింగ్ అధికారి ప్రావీణ్య మాట్లాడుతూ, వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు ఈ నెల 4వ తేదీన వరంగల్ ఏనుమాముల మార్కెట్ యార్డులో కౌంటింగ్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని కలెక్టర్ పి ప్రావీణ్య తెలిపారు. స్టేషన్ ఘన్పూర్ అసెంబ్లీ సెగ్మెంట్ 295 పోలింగ్ కేంద్రాలకు గాను 17 టేబుళ్లు, 18 రౌండ్లు, పాలకుర్తికి సంబంధించిన 296 పోలింగ్ కేంద్రాలకు గాను 17 టేబుల్స్, 18 రౌండ్లు, పరకాలకు సంబంధించిన 239 పోలింగ్ కేంద్రాలకు సంబంధించి 14 టేబుళ్లు, 18 రౌండ్లు, వరంగల్ పశ్చిమకు సంబంధించి 244 పోలింగ్ కేంద్రాలకు గాను 14 టేబుళ్లు, 18 రౌండ్లు, వరంగల్ తూర్పు సంబంధించి 230 పోలింగ్ కేంద్రాలకు గాను 14 టేబుల్స్, 12 రౌండ్లు, వర్ధన్నపేటకు సంబంధించి 279 పోలింగ్ కేంద్రాలకు గాను 16 టేబుళ్లు, 18 రౌండ్లు, భూపాలపల్లికి సంబంధించి 317 పోలింగ్ కేంద్రాలకు గాను 18 టేబుళ్లు, 18 రౌండ్లు ద్వారా కౌంటింగ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల సంఘంచే నియమించబడిన ఇద్దరు అబ్జర్వర్లు బండారి స్వాగత్, రణవీర్ చంద్, రాజేష్ కుమార్ కౌంటింగ్ ప్రక్రియను పరిశీలిస్తారని తెలిపారు. కౌంటింగ్ కోసం మూడంచెల భద్రత ఏర్పాట్లు చేయడం జరిగిందని, ప్రతి స్ట్రాంగ్ రూమ్ వద్ద సిఐపిఎఫ్ భద్రతా సిబ్బందితో పాటు స్టేట్ సాయుధ సిబ్బంది, ఏఆర్ ఫోర్స్, సివిల్ ఫోర్స్ ఉంటుందని, అలాగే స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఉంటుందని, పాస్ లేకుండా ఎవరు అనుమతించబడరని తెలిపారు. కౌంటింగ్ కేంద్రం పరిధిలో 144 సెక్షన్ అమల్లో ఉంటుందని తెలియజేస్తూ కౌంటింగ్ ప్రక్రియలో ప్రతి ఒక్కరూ సహకరించాలని కలెక్టర్ కోరారు.